మూడు ఎకరాలు
ఆ, ఎంత ఇప్పుడు ఎంత అయిపోయిందా పంట?
బాబు.
ఆ. ఆహా. సో ఇప్పుడు మీరు ముందు రిజిస్ట్రేషన్ ఈ పంటలో కంజనే రాశారా?
సార్ అని ఓపెన్ అది
ఉమ్, ఉమ్, ఉమ్,
పర్సన్స్ స్టార్టింగ్ చేసుకుంటారా ఇదేనా వాళ్ళ ఐడెంటిటీ సార్
అవును.
ఉమ్.
మా రిజిస్టర్డ్
మనకి వాళ్ళకి ఎంత ఎక్స్టెంట్ ఉంది, ఎంత మనం ప్రొక్యూర్ చేసేది కూడా ఆటోమేటిక్గా వస్తుంది.
ఇంకా అంటే మనకి ఎన్ని క్వింటాలు వేసుకోండి, వాళ్ళు ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు మనం అంతే తీసుకోవాలి సార్ దీంట్లో.
అంతే అంటే అంత తెచ్చారో లేదో తెలియదు కదా.
తెచ్చిండకపోతే దాంట్లో తెచ్చింటే అంత అంత
మనకి ఎంత తెచ్చింటే అంత
అంత కొట్టవచ్చు
లోపల
మనకి మ్యాక్సిమం లిమిట్
మ్యాక్సిమం లిమిట్ ఇచ్చేస్తారు.
ఆయన పద్నాలుగు క్వింటాలు ఉంది. ఎనిమిది బ్యాగులు తెస్తే ఎనిమిది బ్యాగులే మనం ట్యాబ్లో కొట్టి
ఎంత తెచ్చారు మీరు?
పది బ్యాగులు.
పది బ్యాగులు తెచ్చారు. కానీ దాన్ని మేము అంటే కొలిచిన తర్వాత చేస్తారా, కొలవక ముందు చేస్తారా?
మామూలుగా ట్వెల్వ్ పర్సెంట్ మాయిశ్చర్ ముందు సార్, ముందే సార్, తీసుకునే ముందు మనం చేస్తాం.
అదంతా తీసి అది సంచిలో వేసి తూకం వేస్తారు ఇప్పుడు అది జల్లెడ పట్టాక అక్కడ
మళ్ళీ ఒకవేళ సరిగ్గా లేకపోతే
చాలా తెలివైంది గీతమ్మా. అదే వన్ పర్సెంట్
అవును మనకి ఉంది
అందులో కూడా ఇంకా ఉంటుందా కొంచెం?
కొంచెం ఉంటుంది సార్. అది మనకి పండిస్తుంది అంటే
మనకి పర్సెంటేజ్.
జల్లెడ పట్టాలి.
ఏం చేయం సార్. ఇది
ప్రతి గింజ ఆయన కష్టపడి పండించాడు, మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అంటే ఎక్కడ మనం రిజెక్ట్ కానీ అట్లా ఏం చేయం
ఈ- ఇలాంటి గ్రీన్ కలర్ లో ఉన్నాయి కొన్ని కొన్ని, పచ్చ రంగులో
సార్. అది వన్ పర్సెంట్.
అంటే పంట లాస్ట్ స్టేజ్ అట్లనే
కొన్ని అలాంటివి కూడా వస్తాయి.
వర్షాలు కొంచెం ఎక్కువైనప్పుడు కూడా
బాగానే వచ్చిందా దిగుబడి, తక్కువ వచ్చిందా ఈసారి?
బాగానే వచ్చింది.
బాగానే వచ్చిందా?
లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే బాగానే వచ్చింది.
ఇప్పుడు మీరు ఆ, అంటే ఈయన మోనోక్రాపా కంది?
సార్ ప్యూర్ క్రాప్ మనకి మ్యాక్సిమం ఇక్కడ ప్యూర్ క్రాపే వస్తుంది.
ప్యూర్ ప్యూర్ crop pure crop ఉంటుంది ఇక్కడ.
ఇంతకుముందు ఇంటర్ క్రాప్ వేసేవాళ్ళం సార్.
ఇంటర్ క్రాప్ అప్పుడు ఉండే సార్, ఇప్పుడు అంతా
అంటే ఇప్పుడు మనం వరి గట్టు మీద కూడా కందులు వేయమని చెప్తున్నాం. అదే కనీసం వాళ్ళ ఇంటికన్నా పనికి వస్తాయి కదా. కానీ మనకి కనీసం ఆ యాభై అరవై వేలు వస్తుంది, అరవై వేలు మినిమం వస్తుంది.
ఈసారి ట్రై చేస్తాం.
అంటే ఎవరైనా రైతులు అలా కొత్త రైతులకి మీరు చేయాలి.
సార్ ఈసారి ఖచ్చితంగా ఇక్కడ కూడా అదే సార్, ఈ అందుకనే అక్కడ కదిరి ఏరియాని మాత్రమే ఉంది సార్ మనము.
అంటే నీళ్ళు కదిరి ఏరియాలో కాకుండా ఈ ఏరియాలో కూడా మీరు ట్రై చేయాలి.
ఈ ఏరియాకి అదే సార్, ఈ ఏరియాకి ఖచ్చితంగా చేయిస్తాం సార్.
రొద్దం ఉమ్. ఇది పదివేలు మంచి పెట్టుబడి అవ్వదు, కానీ అరవై డెబ్బై వేలు వస్తుంది మనకి లాభం. కానీ అది రా- వాళ్ళే కొంటారు, కంపెనీ వాళ్ళే కొంటారు.
ఈసారి ట్రై.
విత్తనాలు కూడా గవర్నమెంట్ నుంచి మేము తక్కువ రేటుకి ఇచ్చి ఏర్పాటు చేస్తాం
అదే సార్ పెట్టినాం సార్.
ఓకే.
రబీలో. అంటే ఎప్పుడు ఆ రబీ అంటే అక్టోబరా నవంబరా?
అక్టోబర్ అక్టోబర్
అక్టోబర్లో వేసుకోవడానికి. ఉమ్.
మామూలుగా ఆ టైంలో ఉలవ వేసుకుంటాము మేము.
అంటే కొంచెం నీళ్లు ఉండాలి.
ఓకే.
నీళ్ళు ఉంటే కనుక మనకి పద్ పదివేలు కంటే ఎక్కువ పెట్టుబడి కాదు. కానీ నాలుగు క్వింటాలు జస్ట్ సార్ అంతే సార్.
నీళ్ళుంటే ఏంది స్టార్టింగ్లోనే ఉండాలి కదా.
మనకి అప్పుడప్పుడు కొంచెం రెండు తడులు ఇస్తే కనుక మంచి క్వాలిటీ వస్తుంది
ఉమ్, రెండు రోజు రెండు రోజులు ఇవ్వాలా?
సార్. ఎందుకంటే మనకి కదిరి ఏరియా లేదంటే నార్త్ ఈస్ట్ మాన్సూన్ ఎక్కువ వస్తుంది.